నవంబర్ పదహారున భద్రకాళి దేవాలయ ప్రాంతంలో ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే కార్తీక మహోత్సవంకు వైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని భద్రకాళి దేవస్థానం ప్రధాన అర్చకులు శేషు పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని ప్రసిద్ధిగాంచిన భద్రకాళి దేవస్థానంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భద్రకాళి శేషు, ఆర్యవైశ్య మహాసభ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, ఆ సంఘం సభ్యులు వి అశోక్, ఓలం సదాశివుడు, సీతారాం యాదరమి, శ్యాంబాబు, వీరేందర్, పూర్ణచందర్, చొల్లేటి కళావతి, జి శ్రీలత, రాజమణి, పి రఘుబాబు పాల్గొని ఈ నెలలో నిర్వహించే కార్తీక మాస మహోత్సవంలో ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ చేశారు.
సమాజం వైశ్యుల యొక్క సేవ సమాజానికి చాలా గొప్పది. వాళ్ళ దానం, వాళ్ళ దైవ బ్రాహ్మణ భక్తి, పరోపకారశీలం ఇవన్నీ చాలా గొప్పవి. కాబట్టి ఈ జాతి బాగుంటే అందరం బాగుంటామన్న అభిప్రాయం సమాజంలో ఉన్నది. కాబట్టి ముందు ఈ మరి ఏమిటి నహి కార్తీక సమోమాస. కార్తీక మాసం ఎలాంటిది అంటే సమస్తమైన పాపాన్ని నశింపజేసి అక్షయ పుణ్యప్రాప్తి కలిగించి మనం తరిస్తూ పది మందిని తరింపజేసే మాసం ఇది. కాబట్టి కార్తీక మాసంలో వరంగల్ పట్టణ వరంగల్ జిల్లా ఆర్య వైశ్య సంఘం ఆధ్వర్యంలో రేపు పదహారో తారీఖు నవంబర్ నెల కార్తీక సమారాధన వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవస్థానం ప్రాంగణంలో ప్రాంగణంలో వేలాది మంది భక్తులు పాల్గొనే విధంగా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఆర్యవైశ్యులు, సకల జనులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వరానుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు అన్ని విభాగాల ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని గత ఐదు సంవత్సరాల కాడి నుంచి అనేక దేవస్థానాల్లో కార్తీక మాసం వనభోజనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈసారి వరంగల్ జిల్లాకు, వరంగల్ ఉమ్మడి జిల్లాకు తలమానికమైన ప్రతిష్టాత్మకమైన శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో బ్యాక్ సైడ్ కనబడే గ్రౌండ్లో ఈరోజు గత పదహారో తారీఖు పదకొండో నెల ఆదివారం రోజున ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వనభోజన మహోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పనే లక్ష్యంతో ఈరోజు ఆహ్వాన పత్రికను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే, ఉమ్మడి జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు మొత్తం కూడా సకుటుంబ సపరివారంగా విచ్చేసి ఈ కార్తీక మాస వనభోజనాలు విజయవంతం చేయాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు కూడా పొందాలని, దాంతో పాటు కార్తీక మాసం సందర్భంగా ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం మనకు జరుగుతూ ఉంది. ఆ ఉసిరి చెట్టు దగ్గర కూడా ఒత్తులు కాల్చుకునే సాంప్రదాయం మన వైశ్యులకు ఉంది కనుక తప్పకుండా కాల్చుకునే అవకాశం కూడా ఇక్కడ కల్పిస్తా ఉన్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా తప్పకుండా విచ్చేసి ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగస్వాములై కార్తీక మాస వనభోజనాల్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాము.